Kathamanjari ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచికకు స్వాగతం. పరివర్తన బాలకథ. కలం నందా త్రినాథరావు గారు. గళం భువనపల్లి రంగనాథం. అభి నిద్రలేచి గబాగబా తయారై స్కూలుకి వెళ్ళటానికి బస్టాపుకి వచ్చాడు. ఇంకా తనకు కావలసిన బస్సు రాలేదు. బస్టాప్లో చాలామంది జనం ఉన్నారు. తన స్కూల్ పిల్లలు ఒక్కరూ కనిపించలేదు. అప్పటికే స్కూల్ టైం అయిపోవచ్చింది. ఈరోజు పరీక్ష కూడా ఉంది. ఎప్పటిలా తాను ఈరోజు కూడా త్వరగా నిద్ర లేవలేకపోయాడు. ఇంతలో బస్సు వచ్చింది. ఒక్కసారిగా జనం లోపలికి ఎగబడ్డారు. తన స్కూల్ రూట్లో వెళ్లే ఆఖరి బస్సు అదే. చాలామంది వేరే స్కూల్ పిల్లలు, పెద్దవాళ్ళు లోపలికి వెళ్లేందుకు పోటీ పడ్డారు. అభి కూడా మెల్లగా ఎలాగో అలాగా లోపలికి వెళ్ళి నిల్చున్నాడు. బస్సులో ఎక్కడా ఖాళీ లేదు. అడుగు పెట్టడానికి చోటు లేదు. ఇంతలో కండక్టర్ వచ్చాడు. అందర్నీ టికెట్స్ తీసుకోమని చెబుతున్నాడు. అభి దగ్గరికి వచ్చాడు. అభి పాస్ అన్నాడు. కండక్టర్ పాస్ చూపించమని అడిగాడు. అభి తన జోబి నుండి పాస్ తీయబోయాడు. అది లేదు. అభికి గుండెలు జారిపోయాయి. నిన్న సాయంత్రం తన జోబిలోనే పాస్ ఉండేది, ఏమైంది అనుకున్నాడు. అప్పుడు గుర్తొచ్చింది అభికి. ఈరోజు తాను స్కూల్ డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు. పాత డ్రెస్లోనే ఉండిపోయింది బస్ పాస్. కండక్టర్ పాస్ చూపించమని అభిని తొందర పెడుతున్నాడు. అభి మెల్లగా అతడికి విషయం చెప్పాడు. అంతే, కండక్టర్ గయ్యమన్నాడు. ఏం బాబూ, స్టూడెంట్లా ఉన్నావు, పాస్ దగ్గర పెట్టుకోవాలని తెలీదా? ఆ మాత్రం జాగ్రత్త లేనివాడివి నువ్వేం చదువుతావయ్యా అంటూ చాలా హేళనగా మాట్లాడాడు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. త్వరగా ఏదో ఒకటి చేసి టికెట్ తీసుకో, ఎదర చెకింగ్ ఉంటుంది, లేదా బస్సు దిగిపో అంటూ కేకలు వేస్తూ ముందుకు వెళ్ళిపోయాడు.
మిగిలిన పిల్లలంతా కిసుక్కుమని నవ్వారు. అభికి తల కొట్టేసినట్టయింది. సిగ్గుతో తల వంచుకున్నాడు. తన వద్ద డబ్బులు కూడా లేవు. హెల్ప్ చేయమని వాళ్ళని అర్థించాడు. పిల్లలంతా తలా కొంత సాయం చేశారు. ఆ డబ్బులతో టికెట్ తీసుకున్నాడు అభి. ఇంతలో తన స్కూల్ స్టాప్ వచ్చింది. బస్సు దిగి గబాగబా స్కూల్ దగ్గరికి పరిగెత్తాడు. అప్పటికే పరీక్ష మొదలైపోయింది. మెయిన్ గేట్ కూడా వేసేశారు. అభి పరుగు పరుగున గేట్ వద్దకు వెళ్ళాడు. గేటు దగ్గర ఉన్న సార్ని బతిమిలాడాడు తనని లోపలికి పంపించమని. ఆయన ఒప్పుకోలేదు. ఈరోజు పరీక్ష అని నీకు తెలుసు కదా, గంట ముందే పరీక్షకు హాజరవ్వాలని నీకు తెలీదా? లోపల పరీక్ష మొదలై కూడా అరగంట అయింది. ఇప్పుడు నిన్ను లోపలికి పంపించలేను అంటూ ఆయన చాలా కఠినంగా మాట్లాడాడు. అభి బుర్ర తిరిగిపోయింది. సార్, ఈ ఒక్కసారికి నా తప్పు క్షమించండి సార్, లోపలికి పంపించండి సార్. నేను ఈ పరీక్ష రాయకపోతే నేను సంవత్సరమంతా కష్టపడి చదివింది వృధా అయిపోతుంది సార్ అంటూ కాళ్లా వేళ్లా పడ్డాడు. అయినా ఆ ఆఫీసర్ దయతలచలేదు. నేను నీ గురించి ఆలోచించి లోపలికి పంపితే నా ఉద్యోగం ఊడుతుంది. రూల్స్ అందరికీ ఒకటే, నేనేం చేయలేను అంటూ గేటు తాళం వేసుకుని లోపలికి వెళ్ళిపోయాడు. అభి మిన్ను విరిగి మీద పడినట్టు విలవిల్లాడిపోయాడు. ఏం చెయ్యాలో తెలియక బోరుమని ఏడుపు మొదలుపెట్టాడు. అభి, ఈరోజు పరీక్ష ఉంది కదా, తొందరగా లేచి తయారవు బాబు, టైం అవుతుంది అంటున్న అభి తల్లి మాటలతో ఉలిక్కిపడి నిద్రలేచాడు. చుట్టూ చూశాడు. కలకన్నట్టు తను స్కూల్ గేటు వద్ద లేడు, ఇంట్లోనే ఉన్నాడు. అంత భయంకరమైన కల వచ్చినందుకు అభి భయంతో వణికిపోయాడు. అభి బాగా లేజీ బాయ్. చదువుకోవటానికి, తినటానికి, నిద్ర లేవటానికి చాలా బద్దకిస్తూ ఉంటాడు. జీవితంలో బద్ధకం అభివృద్ధికి అవరోధమని, దాన్ని మించిన శత్రువు లేదని, బద్ధకాన్ని విడిచిపెట్టమని అభి తల్లి ఎన్నోసార్లు చెప్పింది. కానీ ఆమె మాటలు పెడచెవిన పెట్టేవాడు అభి.
అలాంటి అభి బద్ధకం వలన ఎన్ని ఇబ్బందులు, ఎన్ని పాట్లు పడాలో స్వయంగా కలలో చూసి తెలుసుకున్నాడు. అభిలో పరివర్తన కలిగింది. అప్పటి నుండి అతడు బద్ధకాన్ని పూర్తిగా వదిలిపెట్టాడు. బాగా చదువుకొని లేజీ బాయ్ కాస్త ఇంటెలిజెంట్ బాయ్ అయ్యాడు. Kathamanjari ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచిక. పరివర్తన బాలకథ. కలం నందా త్రినాథరావు గారు. గళం భువనపల్లి రంగనాథం.